తెనాలిలోని స్థానిక ఆటోనగర్ అసోసియేషన్ తెనాలి వ్యాపారులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆటోనగర్లో వ్యాపారులు ఎదుర్కొనే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. అవినీతిని తగ్గించే ప్రయత్నం చేస్తామని గుంటూరు పార్లమెంట్ టీడీపీ అభ్యర్థి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ హామీ కూడా ఇచ్చారు. అమెరికా నుంచి ఆంధ్రాకైనా త్వరగా రావచ్చేమో గానీ విజయవాడ నుంచి తెనాలికి మాత్రం రాలేమని విమర్శించారు. గోతులతో నిండిన ఈ రోడ్లపై ప్రయాణించాలంటే ప్రాణాంతకంగా ఉందని ప్రభుత్వ తీరును ఆయన ఎండగట్టారు.
పోటీ చేస్తున్న పెమ్మసాని అయిపోయింది. మన ఆటో అంటే మురికెళ్ళి సంవత్సరం రూపాయలు పంట కాలంలో కలుస్తుంది. మన మురుగు రాబోయే కాలం.
పడేది కాదు అని అనుకుంటారని చెప్పి ప్రతి ఒక్కరిని తగ్గించే మార్గం ఒకటి తప్పనిసరిగా ఒకటి చేస్తాం మేము. రెండోది, ఇది డెవలప్ చేయాలంటే స్కిల్ డెవలప్మెంట్. మీరు అన్నట్టు ఆటో ఇండస్ట్రీస్ అన్నీ ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతున్నాయి, టెక్నాలజీ మారిపోతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు చెప్పినట్టు దీంట్లో ఏదన్నా మేము చేయగలిగితే మీరు రిక్వెస్ట్లు పెట్టాలండి. ఏదన్నా స్పెసిఫిక్ స్కిల్ డెవలప్మెంట్ అవసరమైతే హైదరాబాదు, హైదరాబాదు కాకపోతే ఢిల్లీ, ఢిల్లీ కాకపోతే అమెరికా, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఉపయోగపడుతుందంటే వాళ్ళని తీసుకొచ్చి చేపించే బాధ్యత కూడా నేను తీసుకుంటాను స్కిల్ డెవలప్మెంట్. మూడోది మైక్రో లోన్స్ కానీ, అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇంప్రూవ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్లో చాలా టైప్స్ ఆఫ్ లోన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అట్లాంటివి ఏమన్నా ఉంటే నా దగ్గరకు తీసుకురండి. ఎలక్షన్ అయిపోయిన తర్వాత వాటిని కూడా డిస్కస్ చేసి ఏమన్నా చేయగలిగే విధంగా ఉంటే బోత్ బిజినెస్ పరంగా కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్ప్ చేసే సిస్టమ్ ఒకటి తీసుకొస్తాం. ఇవన్నీ కాకుండా కూడా ఓవరాల్గా కమ్యూనిటీ కానీ, ఒక పార్క్స్ కానీ, ఒక హెల్తీ లివింగ్ ఉండాలి అంటే ఒక నగరం ఎలా ఉండాలనే దానికి మనోహర్ గారు నేను కూర్చొని ప్రణాళికాబద్ధంగా వచ్చే 5 సంవత్సరాల్లో చాలా కష్టపడి అవినీతి.
తెనాలి అసెంబ్లీ కూటమి అభ్యర్థి nadendla manohar మాట్లాడుతూ ఆటోనగర్ ద్వారా 4000 మందికి ఉపాధి దొరుకుతుందని తెలియజేశారు. ఆటోనగర్లో కష్టపడే వారికి సహకరిస్తున్న సభ్యులకు అభినందనలు తెలిపారు. తాను ప్రజాప్రతినిధిగా ఉన్న సమయంలో సోలార్ ప్లాంట్, పెదరావూరు నుండి నందివెలుగు 4 లైన్ల రహదారి తదితర ప్రతిపాదనలు కేటాయింపులు చేసినట్లుగా గుర్తు చేశారు. రాబోయే రోజుల్లోనూ ఉన్నతమైన ఆలోచనలతో తాను పెమ్మసాని కలిసి నియోజకవర్గ అభివృద్ధి కృషి చేస్తామని, తమ ఇరువురికి ఓట్లు వేసి గెలిపించాలని అసోసియేషన్ సభ్యులను nadendla కోరారు.
ఆలోచించాల్సింది అభివృద్ధి అనేది మీ అందరం ఒక బాధ్యతగా తీసుకుంటాం. పదవులు అనేది అలంకరణ కోసం కాదు, ఖచ్చితంగా మన ప్రాంతానికి మన సమాజానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. మా తండ్రి గారు మొట్టమొదటిసారి ఈ ఆటోనగర్ నిర్మాణం కోసం ఆ రోజు సోమసుందరపాలెం గ్రామం నుంచి ఈ భూమి ఆ రోజు ఎలిమినేట్ చేపించి మన తెనాలి నియోజకవర్గానికి ఒక ఆటోనగర్ ఉండాలని చెప్పి అప్పుడు మా నాన్నగారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు 1989లో ఆ రోజున ఈ ఆటోనగర్ స్థాపించడం జరిగింది. సుమారు 500 మంది ఇక్కడ చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకున్నారు. 500 మంది ఈరోజు 4000 మందికి మీరు ఉపాధి కల్పించగలుగుతున్నారు. టెక్నాలజీ కొత్త ఆలోచనలతో రావచ్చు. నేను ఆ రోజున రాష్ట్ర విభజన జరగబోతే భారతదేశంలో మొట్టమొదటి ఆటోనగర్ ఉచితంగా విద్యుత్ ఇవ్వాలనేది తెనాలి ఆటోనగర్గా మార్చేవాళ్ళం. ఆ రోజున సోలార్ ఎనర్జీ జనరేట్ చేసి మీ అందరికీ కూడా ఉచితంగా మీకు పవర్ సప్లై చేసేటట్టు ఒక ప్రణాళిక సిద్ధం చేసి దానికి అన్ని విధాలుగా ప్రభుత్వం నుంచి శాంక్షన్స్ కూడా తీసుకొచ్చాను ఆ రోజున. కానీ అన్ఫార్చునేట్ అది మనకి ఆ రోజున రాష్ట్ర విభజన జరిగింది, సమయం సరిపోలేదు, దాని తర్వాత అది కొనసాగించలేకపోయారు. అదేవిధంగా ఇక్కడ లారీ ఓనర్స్ అసోసియేషన్ కూడా ఇక్కడ ఒక స్టాండ్ ఏర్పాటు చేసుకుని వాళ్ళు కూడా చాలామందికి ఒక ఉపాధి కల్పించేటట్టు ఒక అసోసియేషన్ ఫామ్ అయ్యి వాళ్ళు కూడా నిలబడ్డారు. మచిలీపట్నం పోర్టు రాబోయే రోజుల్లో తప్పకుండా మనం నిర్మాణం చేసుకుంటాం. అదేవిధంగా ఓడరేవు ఇటువంటి పోర్ట్స్ మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు తప్పకుండా మనకి మన ప్రాంతాల్లో అభివృద్ధి జరిగే విధంగా మనం ముందుకెళ్తాం. మీరందరూ కూడా ఆలోచించాల్సింది అభివృద్ధి అనేది మీ అందరం ఒక బాధ్యతగా తీసుకుంటాం.